మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
హాయ్, నమస్తే. లక్షలాది మంది ఎంతో ఇష్టంగా చూస్తున్న మా I dream ప్రేక్షకులకు రసూల్ నమస్కరిస్తూ, ఈరోజు ప్రకృతి మాత ప్రసాదించే ఎంతో అద్భుతమైన అద్భుతమైనది ఒక్క రహస్యాన్ని మీకు ఈ ఛానల్ ద్వారా చెప్పడానికి ముందుకు వచ్చాను. ఈరోజు తినే ఆహారాలు అదుపు తప్పి ఆ రోడ్లపై దొరికే కబాబులు, పానీపూరీలు, బర్గర్లు, పిజ్జాలు ఏటోటో తిని సమయానికి నిద్ర లేదు, సమయం పాటించకుండా తినడం, మల విసర్జన సరిగ్గా జరగక ఈ నరాలన్నీ సచ్చుబారిపోయి పెద్ద పెద్ద పొట్టలేసుకుని అలా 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 తిరుగుతున్న నా బిడ్డల కోసం అద్భుతమైన రహస్యాన్ని మీ ముందుకు తీసుకొచ్చాడు ఎస్కే రసూల్ భాయ్. వాటి కోసం మనం ఏం చేయాలా? ఆయుర్వేద కొట్లకెళ్ళి తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ. ఇది త్రిఫలం అంటే one by two, two by three అది త్రిఫల. కానీ ఇది సేమ్ క్వాంటిటీ తీసుకోవాలా. ఇది ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ, ఇవి మూడు వంద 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 గ్రాములు తీసుకొని దంచండి. దంచి జల్లించండి. ప్రతిరోజు రెండు గ్లాసుల వాటర్లో ఒక్క స్పూన్ వేసి అలా కలిపి మరిగించామంటే అది మరిగి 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 ఒక్క గ్లాసు కావాల. వాటిని వడబోసుకొని కాస్త ఒక నాలుగైదు చుక్కలు తేనె కలిపి ఆ గోరువెచ్చగా ఉన్న ఉండే సమయంలో మనం ప్రశాంతంగా ఇది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగడం అలవాటు చేసుకుంటే స్థూల శరీరం పెద్ద పెద్ద బాణ పొట్టలేసుకొని అలా సతమతమై దావా నడిసే గస్స శరీరం స్వచ్ఛగా ఉంటుంది, యాక్టివ్గా ఉండరు. దేనికి? అక్కడ మీకు లివర్లో ఒక చిన్న పొరపాటు జరిగింది. మల విసర్జన సరిగ్గా జరగదు, ఆకిలి కాదు, కాస్త తినగానే ఇంత బోనపొట్ట, weight loss కాత అవుతారు. ఈ యొక్క పానీయాన్ని మీరు సేవిస్తే weight loss కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మీ దేహంలో ఉండే కొవ్వంతా కరిగి చెమట రూపంలో మల విసర్జనలో అలా శుభ్రమై మీ శరీరం నాజుగ్గా మారుతుంది. ఇక్కడ మనం ఏం చేశాము? ప్రకృతి మాత ఎన్నో అద్భుతాలుగా సృష్టించిన మూలికలలో మూడు మూలికలు తీసుకున్నాం. తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ. ఏమన్నా సైడ్ ఎఫెక్టా? లేదు. మానవ దేహంలో వ్యర్థ పదార్థాలన్నీ రక్తంలో కలుషితమై దురదలు, గజ్జి, సోరియాసిస్, మల విసర్జన సరిగ్గా జరగదు.
కాస్త తినగానే అలా పొట్టలు పెద్దగా కావడం, దావ నడవలేరు, మెట్లు పైకెక్కాలంటే గస్స, ఇంత సమస్యతో ఎదుర్కొంటున్న నా బిడ్డల కోసం ఈ చక్కటి అద్భుతమైన అమృతతుల్యంతో సమానమైన ఈ కానుకని ఈ ఛానల్ ద్వారా మేము అందిస్తున్నాం. ఇక్కడ ప్రకృతిపైన ఆధారపడడం లేదు ఈనాటి మానవాళి. అలనాడు వనాలలో నివసించే నరులు ఇలా ప్రకృతిపైన ఆధారపడి వారి దేహాలన్నీ వజ్రదేహంగా మార్చుకొని ఎంతో చక్కటి రహస్యాల్ని తాళపత్రాల ద్వారా మాకు అందించిపోయారు. ఆ తాళపత్రాల్లోని రహస్యాన్ని తీసి మేము ఆచరించి ఆచరణలో తీసుకుని మీకు ఈరోజు ఇలా తెలియజేస్తున్నాం. మీరు కొట్లకెళ్ళి త్రిఫల చూర్ణం తెచ్చుకోకూడదు. ఈ త్రిఫల చూర్ణం one by two, two by three అలా మిశ్రమాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇక్కడ సేమ్ క్వాంటిటీ తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ వంద వంద గ్రాములు తీసుకొని శుభ్రంగా కడిగి ఎండించి దంచి వస్త్రఘాళితం చేయండి. ఈ యొక్క మిశ్రమాన్ని రెండు గ్లాసుల వాటర్ లేకేసి మరిగిస్తే అది ఒక్క గ్లాసు కావాలా. దాన్ని వడబోసుకొని కాస్త రుచికి తగ్గ కాస్త తేనె, మంచి తేనెని ఏర్పాటు చేసుకోండి. ఈ యొక్క కషాయాన్ని రోజు ఉదయం లేవగానే పరగడపున సేవించండి. ఎంత? రెండు కప్పులు, రెండు చాయ్ కప్పుల కషాయాన్ని అలవాటు చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మల విసర్జని అలా జాడి చేస్తుంది. ఆ తర్వాత రోజు రోజుకి మీ శరీరంలో ఉండే కంపు, ఈ చెమటలో ఉండే దుర్గంధం ఈ అలా గోకుతూనే ఉంటారు బిడ్డలు. చిన్నపిల్లలకైతే పొట్టలో నుసి పురుగులు, వారి ఆహారం సరిగ్గా తీసుకోరు, మోపిడి గ్రంథాలు, పెద్ద పెద్ద సిలబస్లు చేస్తూ నీరసించిపోతుంటారు ఈ బిడ్డల శరీరంలో. అటువంటి బిడ్డలకి ఆహారం పరిపూర్ణంగా తీసుకోవాలంటే నెలకి నాలుగు పర్యాయాలు, ఆదివారం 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 ఆదివారం, ఈ విధంగా బిడ్డలకి మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక పెద్దలైతే నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు భావిస్తే చక్కటి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ఏదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నేరుగా మీరు నాకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. జై హింద్.